నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కథాస్రవంతి కార్యక్రమానికి స్వాగతం. అందమైన కథల సమాహారమే ఈ కథాస్రవంతి కార్యక్రమం. కథను లైక్ చేయండి, కమెంట్ చేయండి. అందువల్ల ఇంకా కొంతమంది కథాప్రియులకు ఈ కథ చేరే అవకాశం ఉంటుంది. మంచి కథలు మీకు అందించాలనే మా ప్రయత్నానికి సహకరించండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ శ్రీకృష్ణ లీలలు. రచన ముళ్ళపూడి శ్రీదేవి. సేకరణ రమణీయ శ్రీ భాగవతం పుస్తకం నుండి. ఇక మన కన్నయ్య బాల్యచేష్టల గురించి తెలుసుకుందామా? పొద్దున్నే నల్లనయ్యకు వెన్న రాసి నలుగు పెట్టి శుభ్రంగా స్నానం చేయించి సాంబ్రాణి ధూపం వేసింది యశోద. నుదుట కస్తూరితో తిలకం దిద్దింది. తామర రేకులంతటి ఆ పెద్ద కళ్లకు కాటుక పెట్టింది. మెడలో పులిగోరు గొలుసు వేసింది. చేతులకు బంగారు మురుగులు తొడిగింది. పట్టుదట్టి కట్టింది. బంగారు మొలతాడు పెట్టింది. ఆ చిన్ని పాదాలకు అందెలు గజ్జెలు కట్టింది. కడుపు నిండా పాలు పట్టి ఉయ్యాలలో పడుకోబెట్టింది. ఉయ్యాల మెల్లగా ఊపుతూ సన్నగా జోలపాడుతూ మెత్తగా జోకొట్టింది. కన్నయ్య కాలి బొటనవేలు నోటిలో పెట్టుకుని చప్పరిస్తూ అరమూతల కళ్లతో జోగుతూ ఉంటే ప్రళయకాలంలో సముద్ర తరంగాల ఉయ్యాలలో ఒంటిగా ఊగే వటపత్రశాయి తలుపులోకి వస్తాడు యశోదకు. భువన మోహనమైన ఆ నల్లని రూపాన్ని ఎంతసేపు చూసినా తనివి తీరదు యశోదకు. అంతలోనే తన ముద్దుల కన్నయ్యకు తన దిష్టే తలుగుతుందేమోనని భయపడింది యశోద. వేలితో తన కంటికాటుక తీసి బిడ్డకు బుక్కన దిష్టి చుక్క పెట్టింది. నిద్రలోనే నవ్వుతున్న ఆ ముద్దు ముఖాన్ని చూసి మైమర్చింది యశోద. యశోద నల్లనయ్యను ఒడిలో పెట్టుకొని పాలిస్తూ ముద్దులాడుతుంది. ప్రేమతో ఒళ్ళంతా నిమిరింది. లేత ముంగురులు సవరించింది. కడుపు నిండా పాలు తాగిన కన్నయ్య ఒళ్ళు విరుచుకుంటూ నిద్ర వస్తున్నట్టుగా ఆవలించాడు. తెరచిన ఆ చిన్ని నోటిలో యశోదకు సముద్రాలు, నదులు, పర్వతాలు, అడవులు, సూర్యచంద్రులు, గ్రహనక్షత్రాలు, సకల లోకాలు కనిపించాయి. యశోద ఆశ్చర్యచకిత అయ్యింది. భయభ్రాంతురాలైంది. ఇదేమి వింత అనుకుంది. కళ్ళు నులుముకుని చూసింది. అంతలోనే ఆమెని మాయ ఆవరించింది. బిడ్డ నోటిలో విశ్వరూపం చూశాననుకున్న ఆమె భ్రాంతి తొలగింది. అంతా మరచిపోయి నల్లనయ్యను ముద్దులతో ముంచెత్తింది. యాదవ వంశ పురోహితుడు గర్గమహాముని రేపల్లెకు వచ్చాడు. నందుడు మునికి గౌరవంతో నమస్కరించి సంభావించాడు. స్వామి, తమ వంటి మహాత్ములు మా వంటి సామాన్యుల ఇళ్లకు ఏ కారణం లేకుండా రారు కదా. అలా వచ్చారంటే అది గొప్ప విశేషమే. మీరు ఇక్కడికి రావడం మాకెంతో సంతోషంగా ఉంది. మహాత్మా, మీరు గొప్ప జ్యోతిష్శాస్త్ర పండితులు, బ్రహ్మజ్ఞాన సంపన్నులు. దయచేసి ఈ పిల్లలిద్దరికీ నామకరణాది సంస్కారాలు చేసి పుణ్యం కట్టుకోండి అని ప్రార్థించాడు.
నందరాజా, ఆనాడు చెరసాలలో దేవకీదేవి కన్న అష్టమ సంతానాన్ని కంసుడు చంపబోయాడు. ఆ బిడ్డ కంసుడి చేతికత్తికి బలికాకుండా యోగమాయగా ఆకాశానికి ఎగిరిపోయింది. పైగా నిన్ను చంపే వీరుడు నాతో పాటే మరొక చోట పుట్టి క్షేమంగా పెరుగుతున్నాడు అని చెప్పి మాయమైపోయింది. ఆనాటి నుంచి కంసుడు ప్రాణభయంతో కొత్తగా పుట్టిన పిల్లలందరినీ చంపిస్తున్నాడు. ఇక్కడ రేపల్లెలో నందుడి ఇంట పుట్టిన ఈ పిల్లలకు దేవకీదేవి సంతానమని కంసుడు అనుమానిస్తే వీళ్లకు కూడా అపకారం తలపెట్టవచ్చు. అందుచేత వీరి నామకరణాలు అట్టహాసం లేకుండా రహస్యంగా చేయించమని చెప్పి నన్ను పంపించాడు వసుదేవుడు అని గర్గముని చెప్పాడు. ఈ రోహిణి పుత్రుడు దశరథరాముడిలాగా అందరినీ సంతోషపెట్టేవాడు అవుతాడు. గొప్ప బలవంతుడు, పరాక్రమవంతుడుగా ప్రసిద్ధి చెందుతాడు. ఈ పిల్లవాడికి బలరాముడు అని పేరు పెడుతున్నాను. అంతేకాదు, ఈ బిడ్డ దేవకీ గర్భంలో నుంచి సంకర్షింపబడి రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టబడినవాడు. అందుచేత ఇతడు సంకర్షణుడు అవుతాడు. ఇంకా నందరాజా, నీ కుమారుడు పూర్వం ఒకప్పుడు తెల్లగా, మరొకప్పుడు ఎర్రగా, ఇంకొకప్పుడు పచ్చగాను ఉండేవాడు. ఇప్పుడు నల్లగా ఉన్నాడు కాబట్టి ఈ బిడ్డను కృష్ణ అని పిలవండి. ఇతడికి అనేక గుణాలు, కర్మలు, అనేక రూపాలు ఉండడం చేత ఈ శిశువు సహస్రాధిక నామాలతో వ్యవహరింపబడతాడు. నందరాజా, నీ కుమారుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడే సుమా అన్నాడు గర్గమహాముని. బలరాముడు కృష్ణుడు రేపల్లెలో అందరి కళ్లకు చల్లగా పెరుగుతున్నారు. వారిద్దరి ఆటపాటలు చూడడానికి రేపల్లె అంతా నందుడి ఇంటి ముందు గుమిగూడేది. చేతులు మోకాళ్ళు నేల మీద ఆనించి పాకడం నేర్చారు. రామకృష్ణులు గోడలు, స్తంభాలు, రోళ్లు పట్టుకుని లేచి నిలబడడం నేర్చారు. వారిద్దరు తప్పటడుగులు వేస్తూ ఉంటే తల్లులు తండ్రి చప్పట్లు కొడుతూ మురిసిపోయారు. వామనావతారంలో రెండడుగులతో భూమ్యాకాశాలను ఆక్రమించి మూడవ అడుగుతో బలిని తొక్కి పాతాళానికి పంపించిన శ్రీహరి ఇప్పుడు చిన్ని కృష్ణుడుగా శత్రువులను పాతాళానికి పంపిస్తున్నాడా అన్నట్లు చిన్ని చిన్ని అడుగులు గట్టిగా వేస్తున్నాడు. వారిద్దరి బాల్యచేష్టలను చూస్తూ మురిసిపోతున్న గోపకాంతలను చూసి గుర్తుపట్టినట్లు బోసినవ్వులతో పలకరిస్తాడు. పడుతూ లేస్తూ గడపలు దాటారు. మెట్లు దిగడం, అరుగులు ఎక్కడం నేర్చారు. ఇంటి ముందు లేగదూడల తోకలు పట్టుకుని వాటితో సమానంగా పరుగులు తీస్తున్నారు. తల్లి కడుపున పుట్టడం లేని పరమాత్మ ఇప్పుడు యశోద కొడుకుగా వచ్చి రాని తొక్కు పలుకులతో అమ్మా అని పిలవడం నేర్చాడు. 14 లోకాలను కన్న ఆ తండ్రి చేత అమ్మా నాన్న అని పిలిపించుకోవడానికి ఆ యశోదానందులు ఎంత తపస్సు చేశారో. అత్త, తాత, అన్న అంటూ ముద్దులు కుడుస్తుంటే కన్నులకు అంతకంటే వైభవం మరొకటి ఉంటుందా?
మోకాళ్ల మీద పాకుతూ ఉన్నప్పుడు ఎవరైనా పిలిస్తే తలలు ఎత్తి చూస్తారు రామకృష్ణులు. అప్పుడు పాము పడగ ఎత్తి చూస్తున్నట్టే ఉంటుంది. మట్టిలో ఆడుతూ వంటి నిండా బురద ముక్కులు పులుముకుంటే గున్న ఏనుగు తొండంతో మట్టి జల్లుకున్నట్టే ఉంటుంది. చురుకుగా ముందుకు పాకుతూ మధ్యలో తల్లి పిలుపుకు వెనక్కి తిరిగి చూస్తుంటే సింహం పిల్లలాగా అనిపిస్తారు. తెలివి తీరు చూపిస్తూ కళకళలాడే ముఖాలతో సూర్యచంద్రుల వలె మెరిసిపోతూ ఉంటారు. తల్లుల దగ్గర సుఖంగా పాలు తాగుతున్నప్పుడు అరమోడుపు కన్నులతో ధ్యానమగ్నులైన యోగీశ్వరుల వలె కనిపిస్తారు. బలరామకృష్ణులిద్దరూ ఎలా ఉన్నా ఏం చేస్తున్నా గోపకులకు గోపకాంతలకు అందరికీ ముద్దే ముద్దు, నవ్వులే నవ్వులు. విద్యలు నేరుస్తున్న కొద్దీ కృష్ణుడి అల్లరి అన్నని మించిపోతోంది. తనకంటే చురుకుగా అన్నిటికీ ముందుకు దూకే తమ్ముడంటే బలరాముడికి ఎక్కడలేని ప్రేమ. అల్లరికి ఆటపాటలు తన వెనక ఉండి కృష్ణుడిని ముందుకు పంపిస్తాడు బలరాముడు. గడప దాటి బయటకు వెళ్ళి మట్టిలో ఆడుతూ ఒళ్ళంతా మట్టి పూసుకుంటే విభూతి పూతతో ప్రకాశిస్తున్న పరమశివుడిలాగా కనిపిస్తున్నాడు కృష్ణుడు. జులపాలు ముఖం మీద ముసురుతున్నాయని యశోద వెంట్రుకలన్నీ పైకి తీసి ముడిగా చుట్టి దానికి ముత్యాల దండ చుట్టింది. ఆ దండ పరమేశ్వరుడు తల మీద ధరించిన చంద్రరేఖలాగా ప్రకాశిస్తోంది. నుదుట దిద్దిన ఎర్రని తిలకం శివుడి మూడవ కన్నులాగా వెలుగుతోంది. మెడలో వేసిన హారాలు, చేతులకు దండలకు కట్టిన రత్నహారాలు, కంకణాలు మహాదేవుడి ఆభరణాలైన సర్పాల వలె శోభనిస్తున్నాయి. తనకి శివుడికి భేదమే లేదన్నట్లు చెప్పకనే చెప్తున్నట్లు ఉన్నాయి చిన్ని కృష్ణుడి అలంకారాలు. బలరామకృష్ణుల మాధుర్య చేష్టలను చూస్తూ రేపల్లెలోని గోపకాంతలు తమ ఇళ్లల్లో పని పాటలు మరిచి వారిద్దరినీ చూస్తూ ఉండిపోతున్నారు. తన ఈడు గోపబాలకులు తన చుట్టూ తిరుగుతూ ఆడుతూ ఉంటే ఆ మధ్యలో చిందులు వేస్తూ ఆడుతున్న నల్లనయ్యలను చూస్తూ గోపకులు మైమర్చిపోతున్నారు. అల్లరి బాగా నేర్చాడు కన్నయ్య. ఊరంతా తిరుగుతూ గోపబాలకులతో ఆడుతున్నాడు. పక్క ఇళ్ళకి వెళ్ళి అక్కడి పాలు పెరుగు దొంగతనంగా తాగుతున్నాడు. వెన్నముద్దలు మెక్కుతాడు. ఆకలి వేసినప్పుడే కృష్ణుడు ఇంటికి రావడం. తల్లి దగ్గరకు వెళ్ళి అమ్మా పాలు అంటాడు. తల్లి వెంటనే వచ్చి పాలిస్తే సంతోషం. ఆ సమయానికి యశోద ఏదో పనిలో ఉండి తీరికలేక ఒక్క నిమిషం ఆలస్యం చేసిందంటే కృష్ణుడు ఇంక అలుగుతాడు. బుంగమూతి పెట్టుకుని ఒక మూల కూర్చుంటాడు. పిలిస్తే పలకడు. తల్లి ఎత్తుకొని ముద్దులాడి బ్రతిమాలితే అప్పుడు వస్తుంది ఆ ముఖంలో నవ్వు. కృష్ణుడి అల్లరి నానాటికి ఎక్కువైంది. ఇరుగు పొరుగు ఇళ్లల్లో వెన్న తను దొంగతనంగా తినడమే కాకుండా కోతులకు పిల్లులకు పెడతాడు. ఉట్టి అందకపోతే కుండలు పగలకొడతాడు. గొల్లభామలు మధురానగరిలో పాలు పెరుగు అమ్ముకోవడానికి వెడుతుంటే దారి కాసి వారిని అల్లరి పెడతాడు. కృష్ణుడి అల్లరి యాగడాలు భరించలేక గోపెమ్మలు ఒకనాడు యశోద ఇంటికి గుంపుగా వచ్చారు. అందరినీ మర్యాదగా పలకరించి లోపలికి రమ్మని పిలిచింది యశోద.
అమ్మా, మేము మీ మర్యాదల కోసం రాలేదమ్మా నీ ఇంటికి. నీ కొడుకు చేసే ఆకతాయి పనులు నీకు చెప్పుకుందామని వచ్చాము. కొంచెం నీ బిడ్డను అదుపులో పెట్టుకో తల్లి అన్నది ఒక గోపిక. ఏమమ్మా, మా కన్నయ్య అంత చేరాని పనులు ఏం చేశాడమ్మా అన్నది యశోదమ్మ. ఏం చేశాడని నెమ్మదిగా అడుగుతున్నావా తల్లి? ఇంట్లో పసిబిడ్డలకే పాలు చాలడం లేదని మేము కష్టపడుతుంటే నీ కొడుకు దూడలను ఆవులకు వదిలిపెడుతున్నాడు. పాలు పితకటానికి వెళ్తే ఒక్క చుక్క పాలు ఉండడం లేదు. నీ కొడుకుకి అందకుండా పాలు పెరుగు ఉట్టి మీద పెట్టుకుంటే రోలు వేసుకుని ఎక్కి మరీ పాలు తాగేసిపోతున్నాడు అని వాపోయింది మరో గోపిక. మా ఇంట్లో ఉట్టి మీద పెట్టిన వెన్నంతా తినడమే కాక నా మూతికి ఇంత వెన్న పూసి పారిపోయాడు. మా అత్త చూసి నేనే వెన్న తిన్నానని నన్ను తిట్టింది అంది ఒక గోపిక కళ్ళు తుడుచుకుంటూ. మాకు మా పొరుగువారికి లేనిపోని గొడవలు తెచ్చిపెడుతున్నాడు. మా ఇంట్లో కుండలోని నెయ్యంతా తినేసి ఆ ఉత్తకుండను మా పొరుగింట్లో పెట్టి పారిపోయాడు. దేవుడికి పూజ చేసి నైవేద్యం పెడుతుంటే నీ కొడుకు వచ్చి నేనే దేవుడిని, ఈ నైవేద్యం నాకే అంటూ అంతా తినేశాడు అంది మరో పెద్దామె. నీ కొడుకు ఈ రేపల్లెలో ఎవరి ఇంట్లోనూ పాలు పెరుగు ఉండనీయడం లేదు. ఇంకా ఈ పల్లెలో మేము ఉండలేమమ్మా, ఎక్కడికైనా వెళ్ళిపోతాము, మా ఆవుల మీద ఒట్టు అందొక మరొక గోపిక. ఎన్ని అల్లర్లని చెప్పమన్నావమ్మా యశోదమ్మ, గొప్పింటి పిల్లవాడైతే మాత్రం ఇన్ని ఆగడాలు మేము భరించగలమా చెప్పమ్మా. మీరు గొప్పవాళ్ళైతే ఇంకా తినండి, తాగండి, పట్టుబట్టలు కట్టుకోండి, నగలు పెట్టుకొని ఊరేగండి. అంతేకాని మీ పిల్లవాడిని మా ఇళ్ల మీదకి వదిలితే మేము ఏమైపోవాలమ్మా నిష్ఠురంగా అంది ఒక ఆమె. నా కూతురు పెరటిలో స్నానం చేస్తుంటే నీ కొడుకు తను ఆడుకునే బంతి ఇక్కడ పడిందని పంకతో వచ్చి నా కూతురు పెట్టుకున్న చీర ఎత్తుకుని పోయాడు. ఈ పనులు ఏమన్నా మర్యాదగా ఉన్నాయా అమ్మా యశోదమ్మా అంది ఒక తల్లి. నా ముందు కూర్చుని కృష్ణుడి అల్లరి పనులు వింటున్న పిల్లలు అనన్య, సాహితి, తేజ, హిరణ్య, బాల, లాస్య, ఆదిత్య ఒకటే నవ్వులు. అవును బామ్మ, యశోద కొడుకు యశోదకు ముద్దు, ఊళ్ళో వాళ్ళంతా ఎందుకు ఊరుకుంటారు అంది బాల. అవును, చెట్టుకు కట్టేస్తారు అన్నాడు ఆదిత్య. అంతేనా, ఇంకా ఉన్నాయి కృష్ణుడి కొంటె పనులు, వినండి. మరొక ఆమె అన్నది కదా, నీ కన్నయ్య ఏ వైపు నుంచి వస్తాడో అని, ఏ అఘాయిత్యం చేస్తాడో అని మా ఇంటి దగ్గర 1000 కళ్ళతో కాపు కాస్తుంటే ఎప్పుడు వచ్చాడో తెలియదు, ఎటు నుంచి వచ్చాడో తెలియదు. లోపలకు వెళ్ళి చూస్తే అన్నీ వట్టి కుండలే. ఎవరింటికి వస్తాడో పట్టుకుందామని మేము చూస్తుంటే ఒక్క చోటాని లేదమ్మా, ఎక్కడ చూసినా తనే కనిపిస్తాడు. ఒక ఇంట్లో ఆడుతూ ఉంటాడు, ఒక ఇంట్లో పాడుతూ ఉంటాడు, ఒక చోట పిల్లలతో మల్లయుద్ధం చేస్తూ ఉంటాడు. వాడిని పట్టుకోవడం మా వల్ల కావడం లేదు తల్లి. నీ ముద్దుల బిడ్డకు నువ్వు ఎలా బుద్ధి చెప్పుకుంటావో, ఈసారి మా ఇంటికి వస్తే మాత్రం నేను ఊరుకోను అని తేల్చి చెప్పింది మరొక ఆమె.
గోపెమ్మలందరూ చిన్ని కృష్ణుడి ఆకతాయి పనులు గుక్క తిప్పుకోకుండా ఏకరువు పెడుతూ ఉంటే యశోదమ్మ చిన్నబుచ్చుకుంది. బంగారు తండ్రి నా కొడుకు, వీళ్ళంతా అనవసరంగా రచ్చ చేస్తున్నారు. ఆగడం వీళ్ళది, తన కొడుకుది కాదు. అదేమిటమ్మా, అన్నెం పున్నం ఎరుగున నా బిడ్డను ఇన్నిన్ని మాటలంటున్నారు. నా చెంగు వదిలి ఎక్కడికి పోనే పోడు. మా ఇల్లు తప్ప పక్కవారి ఇంటికి కూడా వారికి దారి తెలియదు. నోటిలో వేలు పెట్టుకొని తిరిగే పసివాడి మీద ఇన్ని అభాండాలు వేయడం మీకు న్యాయంగా ఉందా చెప్పండి? సరేనమ్మా, ఇంక మీద వాడిని పొరపాటున కూడా మీ ఇళ్లకు రాకుండా చూస్తాను. నన్ను మన్నించండమ్మా అని గోపస్త్రీలందరికీ ఒకే ఒక్క నమస్కారం పెట్టింది యశోద. బలరాముడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అమ్మా అమ్మా, తమ్ముడు మన్ను తింటున్నాడు అని చెప్పాడు. యశోదమ్మ బయటకు పరిగెత్తింది. కృష్ణుడు నేల మీద మట్టిలో కూర్చుని ఆడుతున్నాడు. కన్నయ్య, మన్ను తింటున్నావా? తప్పు కదా. తినటానికి నీకోసం ఎన్నో తాయిలాలు చేసి పెట్టాను కదా. చెప్పిన మాట ఎందుకు వినవు నువ్వు? కృష్ణుడు చేయి గట్టిగా పట్టుకొని అడిగింది యశోద. కృష్ణుడు అల్లరంటే ఏమిటో తెలియని వాడిలా అమాయకంగా ముఖం పెట్టాడు. అమ్మా, మన్ను తినడానికి నేనేమైనా పసివాడినా, వెర్రివాడినా? నువ్వు నా కోసం ఎన్నో తాయిలాలు చేసి పెట్టావని నాకు తెలియదా? నేను మన్నెందుకు తింటానమ్మా? నువ్వు వీళ్ళ మాటలు నమ్మకమ్మా. నువ్వు నన్ను కొడితే చూసి నవ్వుకోవాలని వీళ్ళంతా దొంగ మాటలు చెప్తున్నారు. కావాలంటే ఇదిగో నా నోరు వాసన చూడు, మన్ను వాసన వస్తుందేమో అన్నాడు. నోరు తెరిచి చూపించాడు కృష్ణుడు. ఆ బాలకృష్ణుడి నోటిలో యశోద సముద్రాలు, కొండలు, భూమి, సూర్యచంద్రులు, దిక్పాలకులు ఇలా అన్నింటితో నిండి ఉన్న బ్రహ్మాండాన్నంతా దర్శించింది. దిగ్భ్రాంతి చెందింది. ఇది కళ, నిజమా? విష్ణుమాయ కాదు కదా? నేను యశోదనేనా? ఇది నా ఇల్లేనా? ఈ పసివాడి నోటిలో బ్రహ్మాండమంతా కనిపించడమేమిటి? వింతగా ఉందే అని ఆలోచిస్తుంది యశోద. నేను నా కొడుకు అని ఏదో భ్రమలో ఉన్నాను, కానీ ఈ బిడ్డ నోటిలో సకల చరాచర జగత్తు కనిపిస్తుందే, ఇతడు ఈశ్వరుడు అనిపిస్తుంది. నా బిడ్డ అఖిల లోకారాధకుడైన శ్రీ మహావిష్ణువే కాబోలు అనుకుంది యశోద. తనను పరమేశ్వరుడని తలుస్తున్న తల్లికి కృష్ణుడు తన వైష్ణవమాయను కప్పాడు. క్షణంలో యశోద తను ఇంతకుముందు చూసినదంతా మర్చిపోయింది. ఆమెకు కృష్ణుడు మళ్ళీ తన గారాల కృష్ణుడుగానే కనిపించాడు. ఎత్తుకొని ముద్దులాడింది. పరీక్షిన్ మహారాజు శుకయోగితో అన్నాడు, మహాత్మా, లోకాలన్నింటినీ పెంచి పోషించే జగన్నాథుడిని పెంచి పోషించే అదృష్టాన్ని పొందిన ఆ యశోదానందులు ఎంత పుణ్యం చేసుకున్నారో కదా స్వామి. రాజా, అష్టవసూలలో ముఖ్యుడైన ద్రోణుడిని, అతని భార్య ధరాదేవిని బ్రహ్మదేవుడు భూలోకంలో పుట్టమని ఆదేశించాడు.
మాకు నిరంతరం శ్రీహరిని సేవించే భాగ్యం అనుగ్రహిస్తే మేము సంతోషంగా వెళ్తాం అన్నారు వారిద్దరు. ధరాదేవి ద్రోణవసువు నందయశోదలుగా జన్మించారు. విష్ణుమూర్తి బ్రహ్మ మాట ప్రకారం గోకులంలో నందయశోదలకు కొడుకుగా పుట్టి వారిద్దరికీ తన నిరంతర సేవాభాగ్యం ప్రసాదించాడు అని చెప్పాడు శుకయోగి. యశోద పెరుగుకుండను కుదురులో పెట్టి నిలువు కవ్వంతో పెరుగు చిలుకుతోంది. తన ముద్దుల కన్నయ్య చిలిపి చేష్టలను పాటలుగా పాడుతూ పెరుగు చిలుకుతోంది. వెన్న ముద్దలుగా పైకి తేలుతూ వస్తుంది. ఆకలి వేస్తుంది, పాలిమ్మని కృష్ణుడు వచ్చాడు. కుండలో తిరుగుతున్న కవ్వాన్ని పట్టి ఆపాడు. యశోద పెరుగు చిలకడం ఆపి కృష్ణుడిని ఒడిలో పెట్టుకుని పాలిస్తుంది. వంట ఇంట్లో పొయ్యి మీద పాలు పొంగుతున్న శబ్దం వినిపించింది. యశోద కన్నయ్యను కింద కూర్చోబెట్టి గబగబా వంటింట్లోకి వెళ్ళింది. కడుపు నిండకుండానే తల్లి తనను వెళ్ళినందుకు కన్నయ్యకు కోపం వచ్చింది. రాయితో పెరుగుకుండను పగలగొట్టాడు. చిక్కటి మజ్జిగ ఇల్లంతా పారింది. ఇంతంత వెన్నముద్దలు నేలంతా పరుచుకున్నాయి. కృష్ణుడు చేతికందిన వెన్నముద్దలు తీసుకుని తింటున్నాడు. తల్లి వచ్చి చూస్తే కోపిస్తుందని భయపడి పరిగెత్తాడు. కుండ పగిలిన చప్పుడు విని యశోద గబగబా వచ్చింది. ఇల్లంతా మజ్జిగ వెన్నమయం. కృష్ణుడు కనపడలేదు. యశోదకు బాగా కోపం వచ్చింది. ఈ పిల్లవాడిని ఎలా దరికి తేవాలో తెలియడం లేదు. వీడికి గారాబం బాగా ఎక్కువై అల్లరి మితిమీరుతోంది. గట్టిగా మందలించుదామంటే భయం, బిక్కముఖం పెడతాడు. అమాయకమైన ఆ పసిముఖం చూస్తుంటే కొట్టడానికి చేతులు రావటం లేదు. లేకలేక పుట్టిన పిల్లవాడు అని ముద్దు చేస్తుంటే ఆగడాలు మరీ ఎక్కువవుతున్నాయి. ఇంకా లాభం లేదు. అప్పుడప్పుడు దండిస్తూ ఉంటేనే పిల్లలు కుదురుగా ఉంటారు అనుకుంది యశోద. కొడుకుని వెతుకుతూ బయటకు వెళ్ళింది. అక్కడా లేడు కృష్ణుడు. పక్కింట్లో చూసింది. కృష్ణుడు రోలు మీద ఎక్కి ఉట్టి మీద వెన్నకుండ అందుకుని వెన్నముద్దలు తీసుకుని తింటున్నాడు. పక్కన ఎగురుతున్న కోతికి తినిపిస్తున్నాడు. చేతిలో చిన్న కర్రపుల్లతో తల్లి రావడం చూసి చిన్ని కృష్ణుడు రోలు దిగి పారిపోయాడు. కన్నయ్య, ఆగు ఆగు, బొత్తిగా భయం లేకుండా పోతుంది నీకు. నీ అల్లరి ఎక్కువైపోయింది. ఈవేళ నీకు నా చేతిలో దెబ్బలు తప్పవు అంటూ యశోద కృష్ణుడిని వెంట తరిమింది. అందెలు గజ్జెలు గల్లు గల్లున మోగుతుండగా కృష్ణుడు తల్లికి దొరకకుండా పరిగెత్తాడు. తల్లి కొడుకుల ఈ దాగుడుమూతల ఆట చూసి అక్కడ చేరిన గోపకాంతలు నవ్వుకుంటున్నారు. అమ్మా అమ్మా, కొట్టకమ్మా, ఇంకెప్పుడు అల్లరి చేయనమ్మా, కుండలు పగలకొట్టనమ్మా అంటూ దొంగ ఏడుపులు ఏడుస్తూ పరిగెత్తుతున్న కన్నయ్యని కష్టపడి ఎలాగో పట్టుకుంది యశోద. కొట్టడానికి చెయ్యెత్తింది. ఎవరయ్యా మీరు? శ్రీకృష్ణుడు కారా? అయ్యో పాపం, విన్నమాటే తెలియదట కదా మీకు. ఇంతటి బుద్ధిమంతులు లోకంలోనే లేరట కదా.
కన్నా, నువ్వెంత అల్లరి చేసినా పోని అని వదిలేస్తుంటే నిన్ను పట్టుకోవడం నాకు చేతగాదని అనుకుంటున్నావేమో. ఇదేమీ పెద్ద ఘనకార్యం కాదు. నువ్వు ఎవ్వరికీ దొరకవేమో కానీ నాకు దొరకకుండా ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను. వదిలానంటే నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతావు. నీళ్ళంటే భయం లేదు, రాళ్లంటే భయం లేదు, ముఖమాటం లేకుండా అందరి దగ్గర చేయి చాస్తావు. నీ మూలంగా నేను అందరి చేత మాటలు పడవలసి వస్తుంది. ఇంకా ఊరుకుంటే లాభం లేదు. ఈవేళ నీకు శిక్ష పడవలసిందే. యశోద కృష్ణుణ్ణి పెరటిలో రోలు దగ్గరికి లాక్కు వెళ్ళింది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికే చిక్కడు, మహామహాయోగులకే చిక్కడు, వేదాలలోనే చిక్కడు. అటువంటి వాడు ఇప్పుడు తల్లి చేతికి చిక్కాడు. మొదలు తుది లోపల బయట అనేవి లేకుండా అన్నీ తానే అయిన ఆ సర్వేశ్వరుడిని ఎన్నో పుణ్యాల ఫలంగా కొడుకుగా పొందిన ఆ యశోద పట్టుకోగలిగింది. యశోద ఇంటిలో నుంచి పెద్ద తాడు తెచ్చి ముందు రోలుకు కట్టింది. రెండో చివర చిన్ని కృష్ణుడి నడుముకు చుట్టింది. కలిపి కట్టడానికి తాడు 2 అంగుళాలు తక్కువైంది. ఇంకో తాడు తెచ్చి కట్టబోతే ఇప్పుడు కూడా 2 అంగుళాలు తక్కువైంది. యశోద పంతంగా ఇంట్లో ఉన్న తాళ్లన్నీ తెచ్చి కలిపి కట్టి కృష్ణుడి పుట్టకు చుట్టబోతే మళ్ళీ 2 అంగుళాలు తక్కువైంది. ఎప్పటికప్పుడు ఆ 2 అంగుళాలే తక్కువవుతుంది. లోకాలన్నింటినీ తన కడుపులో ఉంచుకున్న ఆ పరమాత్మ పొట్టను చుట్టడానికి సరిపోయే తాడు ఎక్కడైనా ఉంటుందా? తాడు చుట్టి చుట్టి అలసిపోతుంది యశోద. ఆమెకు చెమటలు పడుతున్నాయి. అయినా పంతం కొద్దీ ఇంకా ఇంకా ప్రయత్నిస్తూనే ఉంది. కట్టశక్యం కాని తనను కట్టడానికి శ్రమపడుతున్న తల్లిని చూసి జాలిపడ్డాడు కన్నయ్య. చివరికి తనకు తానుగా తల్లికి కట్టుబడ్డాడు. లేకపోతే భవబంధాలను పోగొట్టేవాడే గాని బంధాలకు కట్టిపడేవాడు కాదు కదా భగవంతుడు. కదలడానికి, ఎక్కడానికి, వెళ్ళడానికి వీలు లేకుండా నల్లనయ్యను యశోద రోలుకి తాడుతో కట్టివేసి హమ్మయ్య అనుకుంది. ఇంటి పనులు చేసుకోవడానికి లోపలికి వెళ్ళింది. మునుపు ఎన్నడో నలకూబరుడు, మణిగ్రీవుడు అనే ఇద్దరు యక్షులు నారద మహర్షి ఆగ్రహానికి గురి అయ్యారు. ఫలితంగా వారిద్దరూ రేపల్లెలో నందుడి ఇంట పెరటిలో 2 మద్ది చెట్లుగా నిలిచి ఉన్నారు. ఆ యక్షులు ఇద్దరూ కుబేరుడి కొడుకులు, శివపరివారంలో ప్రముఖులు. బామ్మా, కుబేరుడు దిక్పాలకుడు కదా, పైగా వీళ్ళేమో శివుడి సేవకులు అంటున్నావు. అంత గొప్ప వాళ్లను నారదుడు శపించడమేమిటి? వాళ్ళు మద్ది చెట్లు అవడమేమిటి అంది అనన్య. అపరాధం చేసిన వాళ్ళు, పెద్దలను అవమానించిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా ఫలితం అనుభవించవలసిందేనని మనం ఇదివరకే చెప్పుకున్నాం కదా. ఆ యక్షుల ధనమదం, అహంకారం అణిగేదాకా మద్ది చెట్లుగా కదలక మెదలక పడి ఉండమని శ్రీకృష్ణ పరమాత్మ పాదస్పర్శతో నిజరూపాలు పొందుతారని శపించాడు నారదుడు.
చిన్ని కృష్ణుడు కొంతసేపు రోటి పక్కనే కూర్చుని ఆడుకున్నాడు. విసుగు పుట్టింది. ఎటూ వెళ్ళడానికి వీల్లేకుండా యశోదమ్మ కొంచెం తాడే మిగిల్చి రోటికి దగ్గరగా కట్టింది కృష్ణుడిని. ఏం చేయాలో తోచలేదు. కృష్ణుడు ఆ తాడుతో రోటిని లాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళాడు. ఆ పెరటిలో పక్కపక్కనే నిలిచి ఉన్న రెండు మద్ది చెట్ల మధ్య నుంచి దూరి అవతలకు వెళ్ళాడు. రోలుని లాగాడు. రోలు చెట్ల మధ్య నుంచి రాకుండా అడ్డం పడింది. కృష్ణుడు తాడుతో బలంగా లాగాడు. ఆ మద్ది చెట్లు రెండు పెద్ద శబ్దంతో పటపటమని విరిగి కూలిపోయాయి. ఆ విరిగిన చెట్లలో నుంచి నలకూబర మణిగ్రీవులు వచ్చి సుందర రూపాలతో నిలిచారు. నారద మహర్షి ఇచ్చిన శాపం శ్రీకృష్ణుడి పాదస్పర్శతో తీరిపోయింది ఆ యక్షులిద్దరికీ. నలకూబర మణిగ్రీవులు శ్రీకృష్ణుడికి అనేక దండ ప్రమాణాలు ఆచరించారు. ప్రభూ, నారద మహర్షి విషయంలో మేము చేసిన అపచారం మాకు నిన్ను దర్శించే అదృష్టం కలిగించింది. ఇక ముందు కూడా నీపైన అచంచల భక్తి, నీ నామకీర్తనం, నీ దివ్యదర్శనం మాకు నిత్య వరాలుగా ప్రసాదించు స్వామి అని వేడుకున్నారు. శ్రీకృష్ణుడికి మళ్ళీ మళ్ళీ నమస్కరించి అంతర్ధానం అయ్యారు. మద్ది చెట్లు కూలిన శబ్దం విని యశోదానందులు పరిగెత్తుకుంటూ వచ్చారు. వింత చూడడానికి రేపల్లె గోపకులంతా గుమిగూడారు. ఇదేమి చోద్యం? ఈ చెట్లు ఎలా విరిగిపడ్డాయి? పిడుగు పడలేదు, పెద్ద గాలి కూడా వీచలేదు. పైగా ఇంత చెట్లు విరిగి కూలినా ఈ పిల్లవాడు ఏ భయమూ లేకుండా ఎలా ఆడుకుంటున్నాడో అని ఆశ్చర్యపోతున్నారు. ఆ పక్కన ఆడుకుంటున్న గోపపిల్లలు కృష్ణుడు రోలును లాక్కుంటూ చెట్ల మధ్యకు వెళ్ళాడు. రోలు రాలేదని గట్టిగా లాగాడు. అంతే, చెట్లు విరిగిపోయాయి. వాటిలో నుంచి అందంగా ఉన్న ఇద్దరు దేవుళ్ళు వచ్చారు. కన్నయ్యకు దండాలు పెట్టి మాయమైపోయారు అని చెప్పారు. గొల్లపిల్లల మాటలు ఎవరూ నమ్మలేదు. తన అద్భుత కార్యం ఎవరూ ప్రత్యేకంగా పట్టించుకోకూడదని కృష్ణుడు యథాప్రకారం అల్లరి మొదలుపెట్టాడు. రేపల్లెలో గోపకులందరూ సమావేశమయ్యారు. ఊరిలో తరచుగా ఏవేవో ఉత్పాతాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా నందరాజు కొడుకు కృష్ణుడి మీదనే ఈ రాక్షసుల దాడులు జరుగుతున్నాయి. దేవుడి దయవలన ప్రతిసారీ కృష్ణుడే ఆ రాక్షసులను చంపి గండం గట్టెక్కిస్తున్నాడు. తరతరాల నుంచి ఈ రేపల్లె ప్రాంతంలో నిశ్చింతగా, నిర్భయంగా, సుఖంగా గడుపుతున్నాం. ఇప్పుడు ఇలాంటి ఉపద్రవాలను ఎదుర్కోవలసి వస్తుంది. మనం ఇంకొక సురక్షితమైన ప్రదేశం చూసుకొని వెళ్ళిపోవడం మంచిదేమో అని చర్చించుకున్నారు. ఉపనందుడు అనే వృద్ధ గోపనాయకుడు చెప్పిన మాటలు అందరూ ఒప్పుకున్నారు. ఎక్కడికి వలస వెళ్ళడం అని ఆలోచించారు. బృందావనం యమునా తీర ప్రదేశం. పక్కనే ఉన్న గోవర్ధనగిరి మీద పచ్చటి అడవులు, స్వచ్ఛమైన గాలి, నీరు. అక్కడ పశువులకు మేత సమృద్ధిగా లభిస్తుంది. ప్రశాంతమైన ప్రదేశం. అందరికీ సుఖంగా సౌకర్యంగా ఉంటుంది. అక్కడికి తరలి వెళ్దాం అనుకున్నారు.
మంచి తిథి, వార, నక్షత్రాలు, గ్రహాల అనుకూలత అన్నీ సరిచూసుకుని బయలుదేరారు. ఇళ్ళాళ్ళందరూ మూటలు ముల్లెలు సర్దుకున్నారు. పిల్లలు దారిలో తినడానికి తినుబండారాలు మూటకట్టారు. గోపాలకులందరూ పశువులను తోలుకు వెళ్లారు. ఎడ్ల బండ్లను సిద్ధం చేశారు. రేపల్లె అంతా కదిలింది. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు బండ్ల మీద ప్రయాణం సాగించారు. యశోద, రోహిణి బలరామకృష్ణులను దగ్గర పెట్టుకుని ఒక బండిలో ఎక్కారు. పిల్లల కోలాహలం, అల్లరి, ఆటలు, ఉత్సాహం చెప్పనలవి కాకుండా ఉంది. గోపకులు ముల్లుకర్రలు, చిన్న కత్తులు, ఇతర ఆయుధాలు చేతపట్టుకుని అందరినీ జాగ్రత్తగా కనిపెట్టి చూసుకుంటూ బండి ఎద్దులను తోలుకుంటూ ముందు వెనక చూసుకుంటూ నడుస్తున్నారు. బృందావనం చేరారు. విశాలమైన మైదానంలో అర్ధచంద్రాకారంగా బండ్లను నిలిపారు. ఆ మధ్యలో పశువులకు పాకలు వేశారు. గోపజనం నివసించడానికి చక్కటి ఇళ్లు కట్టుకున్నారు. కొత్త ప్రదేశంలో కొత్త జీవితాలు ప్రారంభించారు. బలరాముడు, కృష్ణుడు కొంచెం పెద్దవాళ్లైనారు. ఎప్పుడు వచ్చిందో ఎలా వచ్చిందో తెలియకుండానే కృష్ణుడి చేతిలోకి పిల్లనగ్రోవి వచ్చి చేరింది. ఇక్కడ నుండి కృష్ణుడి అల్లరి తీరు మారింది. బాలకృష్ణుడు కాస్త బృందావన కృష్ణుడు, గోపికా కృష్ణుడు అయ్యాడు. మురళీకృష్ణుడి రమణీయ చేష్టలను మరొక వీడియోలో చెప్పుకుందాం, సరేనా?